జోహార్ వివేకానంద రెడ్డి గారు, జోహార్ ఆనం వివేకానంద రెడ్డి గారు, అమర్ రహే.
సోను సోను
సాధిస్తాం, సాధిస్తాం వివేకానంద ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం వివేకానంద ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ జోహార్ ఆనం వివేకానంద రెడ్డి గారు, జోహార్ జోహార్ ఆనం వివేకానంద రెడ్డి గారు. సాధిస్తాం సాధిస్తాం ఆనం వివేకానంద రెడ్డి గారు ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం ఆనం వివేకానంద రెడ్డి గారు ఆశయాలను. జోహార్ జోహార్ ఆనం వివేకానంద రెడ్డి గారు, జోహార్ జోహార్ ఆనం వివేకానంద రెడ్డి గారు.
ఆశ ఇక్కడ అన్న సార్ సార్ సోను.
ఆనం వివేకానంద రెడ్డి గారు, జోహార్ జోహార్ ఆనం వివేకానంద రెడ్డి గారు, అమర్ రహే అమర్ రహే ఆనం వివేకానంద రెడ్డి గారు.
కీర్తిశేషులు గౌరవనీయులు అందరి చేత వివేకన్న అని పిలిపించుకుంటున్నటువంటి ఆనం వివేకానంద రెడ్డి గారి యొక్క డెబ్బై మూడవ జన్మదిన సందర్భంలో ఈరోజు ఆయన అభిమానులు ఆయన్ని అన్ని కోణాల్లో దగ్గరగా చూసినటువంటి వ్యక్తులు, ముఖ్యంగా ఆయనకి అభిమాన పాత్రులైనటువంటి ఆయనతో దాదాపుగా ఐదు దశాబ్దాల పాటు రాజకీయాల్లో కలిసి నడిచినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కలిసి ఇవాళ ఒకసారి ఆయన్ని గుర్తు చేసుకోవడానికి డెబ్బై మూడవ జన్మదినం కార్యక్రమంలో ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఆలోచనతోనే కుటుంబ సభ్యులుగా మేమందరం కూడా ఆత్మీయులుగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా వివేకానందరెడ్డి గారి జీవితం అది అటు చిన్న బిడ్డల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఆయన అందరి చేత ప్రేమించబడ్డాడు, అందరి అభిమానాన్ని చొరగొన్నాడు. ఆయన కూడా అదేవిధంగా ఎలిమెంటరీ స్కూల్ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరినీ గౌరవించి రాజకీయాల్లో తన స్థానాన్ని తిరుగులేని విధంగా సుస్థిరం చేసుకోవడం జరిగింది. nellore జిల్లా రాజకీయాలని ఆయన ఒక దిక్సూచిగా ఉండి అనేక మంది పెద్దలు రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరితోటి కలిసి నడిచినటువంటి వ్యక్తి. ఆనం కుటుంబ రాజకీయాలని స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారు మొట్టమొదట ప్రారంభిస్తే వివేకానందరెడ్డి గారి వరకు కూడా ఆ రాజకీయాల్లో తలపండిన ఆనం కుటుంబ రాజకీయ చరిత్రని సుస్థిరం చేయడంలో వివేకానందరెడ్డి గారు చేసినటువంటి కృషి, ఆయన తన జీవితాన్ని కుటుంబ రాజకీయ నేపథ్యానికే అంకితం చేసిన విషయాన్ని ఇవాళ ఒకసారి మేమందరం కూడా గుర్తు చేసుకుంటూ భవిష్యత్ కాలంలో.
Sir సార్ లేదు సార్, రామనారాయణ రెడ్డి రామనారాయణ రెడ్డి గారు వాయిస్.